అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? సంపాదన ఉంది కానీ నిలబడటం లేదు, ఆరోగ్యం బాగానే ఉంది కానీ ఎప్పుడు చూసినా నీరసం, అలసట, శరీరం అలసిపోవడం, ఎంత సంపాదిస్తున్నా సరిపోవట్లేదు, ఆ ఖర్చులు ఈ ఖర్చులు, మనిషి కూడా ప్రశాంతత లేదు. ఇలాంటి సంకేతాలు ఉన్నాయంటే మీకు నరదిష్టి తగిలి ఉండవచ్చు. దిష్టి అనేది వాస్తవం, అల్ ఐను హక్కున్, నరదిష్టి అనేది నిజం, అది మనిషిని సమాధి వరకు తీసుకెళ్తుంది. సహీ ముస్లిం హదీస్ నెంబర్ రెండు వేల నూట ఎనభై ఎనిమిది. Prophet Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, నరదిష్టి అనేది వాస్తవం, అది మనిషిని సమాధి వరకు తీసుకెళ్తుంది. నరదిష్టి తగిలితే కనిపించే ఐదు సిమ్టమ్స్, ఐదు సంకేతాల గురించి తెలుసుకుందాం. చాలామందికి చెడు దిష్టి తగిలి ఉంటుంది కానీ అర్థం కాదు. నేను చెప్పబోయే ఈ ఐదు సిమ్టమ్స్ మీలో ఉంటే మీకు చెడు దిష్టి తగిలి ఉండవచ్చు. మొదటిది, కారణం లేకుండా ఆరోగ్యం పాడవడం. మీకు రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉంటాయి కానీ మీ ఆరోగ్యం అనేది రోజు రోజుకి పాడైపోతూ ఉంటుంది. ఇదే నరదిష్టికి ప్రధానమైన లక్షణం. చూసేదానికి చాలా ఆరోగ్యంగా ఉంటాడు, డాక్టర్ దగ్గరికి వెళ్తే రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉంటాయి కానీ ఆరోగ్యం అనేది చెడిపోతూ ఉంటుంది. ఎప్పుడు చూసినా తలనొప్పి, కడుపు నొప్పి, అలసట, నీరసం, వీక్నెస్, ఏదో విధంగా బాధపడుతూనే ఉంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం లేదమ్మా, రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయంటారు. ఎవరికైనా చెడు దిష్టి తగిలితే ఇలా ఉండే అవకాశం ఉంటుంది. మనిషికి నర దిష్టి తగిలితే ఆరోగ్యవంతుడు కూడా అనారోగ్యవంతుడిగా మారిపోతాడు. రెండోది, ఎలాంటి కారణం లేకుండా సంపాదన తగ్గిపోవడం. మీ వ్యాపారం హఠాత్తుగా నష్టాల్లోకి వెళ్ళిపోవడం, గతంలో బాగా లాభాల్లో ఉన్న బిజినెస్ ఒక్కసారిగా నష్టాల్లోకి వెళ్ళిపోవడం, బాగా సంపాదిస్తున్న వ్యక్తి కూడా సంపాదన లేకుండా అయిపోవడం. దిష్టి అనేది చాలా డేంజర్. బాగా ఉన్నతమైన స్థానాల్లో ఉన్న వ్యక్తి కూడా ఒక్కసారి నేల మీదకి వచ్చేస్తాడు, డౌన్ అయిపోతాడు. ఖురాన్ సూర్య యూసుఫ్ సూర్య నెంబర్ పన్నెండు ఆయత్ నెంబర్ అరవై ఏడు. యాకూబ్ అలైహిస్సలాం వారు వాళ్ళ యొక్క కొడుకులతో ఇలా అంటాడు, ఓ నా పుత్రులారా, మీరు ఒకే చోటు నుండి ప్రవేశించకండి, వేరు వేరు ద్వారాల ద్వారా ప్రవేశించండి అని. అంటే ఒకే ద్వారం ద్వారా వెళ్తే దిష్టి తగిలే అవకాశం ఉంటుంది. అందుకే యాకూబ్ అలైహిస్సలాం వారు వేరే వేరే ద్వారాల ద్వారా వెళ్ళమంటాడు. మూడోది, ఇంట్లో ఎప్పుడు గొడవలు పడ్డం. కుటుంబంలో చిన్న చిన్న విషయాలకే గొడవలు అవడం, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలు అవడం, బాగా సంతోషంగా ఉన్న కుటుంబం మీద ఎవరిదైనా చెడు దిష్టి పడితే ఆ కుటుంబం నాశనం అయిపోద్ది. నాలుగోది, ఏ పని చేయడానికి ఆసక్తి లేకపోవడం. ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ ఉండదు, ఎక్కువగా బద్ధకంగా ఉండడం, నీరసంగా ఉండడం. నమాజ్ చదవాలన్నా, ఖురాన్ చదవాలన్నా, ఎక్కడికైనా పోవాలన్నా బద్ధకంగా నీరసంగా ఉంటుంది. అంటే ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ ఉండదు. ఒకప్పుడు బాగుండేవాడు, ప్రతిరోజు నమాజ్కి వెళ్ళేవాడు, ఖురాన్ చదివేవాడు, మంచిగా పని చేసుకునేవాడు, చాలా యాక్టివ్గా ఉండేవాడు. కానీ చెడు దిష్టి వల్ల మనిషి ఒక్కసారిగా నీరసంగా, ఆసక్తి లేకుండా అయిపోతాడు. ఐదోది, పిల్లలు విచిత్రంగా అసాధారణంగా ప్రవర్తించడం. అంటే పిల్లలు ఎలాంటి కారణం లేకుండా ఎక్కువగా ఏడవడం, నిద్రలో భయపడడం, వారికి ఊరికూరికే అనారోగ్యం వస్తూ ఉంటుంది. వాళ్ళ యొక్క ప్రవర్తన అనేది సడన్గా అకస్మాత్తుగా మారిపోతుంది. ఇవన్నీ చెడు దిష్టి తగిలితే ఉండే సిమ్టమ్స్, సంకేతాలు. ఎవరైతే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు నేను చెప్పిన విధంగా చేయండి. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం సూర్య ఫాతిహా, ఆయతుల్ కుర్సీ, సూర్య ఇఖ్లాస్, సూర్య ఫలక్ మరియు సూర్య నాస్ ఇవి చదివి మీ మీద మీరు దమ్ చేసుకోండి. అంటే చదివి మీరు మీ మీద ఊదుకోండి. ఒకవేళ మీ పిల్లలు ఏమైనా బాధపడుతుంటే చదివి వాళ్ళ మీద కూడా దమ్ చేయండి. అదేవిధంగా హిస్నుల్ ముస్లింలో చెడు దృష్టి గురించి కొన్ని దువాలు కూడా ఉన్నాయి, అవి కూడా చదివి మీ మీద మీరు దమ్ చేసుకోండి. మీరు అక్కడికి ఇక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ బాబా దగ్గరికి ఈ బాబా దగ్గరికి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే కూర్చొని ఖురాన్లో మరియు హదీస్లో తెలియజేసిన దువాలు చదువుకోండి. అల్లా తప్పకుండా మీకు షిఫా ఇస్తాడు. మీకు చదవడం రాకపోతే మీకు దగ్గరలో ఉన్న ఎవరైనా ఆలిం కానీ ఎవరైనా తెలిసిన వ్యక్తి ద్వారా చదివి దమ్ చేయించుకోండి. అల్లా తప్పకుండా మీకు షిఫా ఇస్తాడు. నరదిష్టి అనేది తేలిగ్గా తీసుకునే విషయం కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది చాలా డేంజర్. ఒకవేళ మీకు ఈ లక్షణాలు కనిపిస్తే తప్పకుండా దువాలు చదివి మీ మీద దమ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ మరియు మీ బంధుమిత్రులకి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతైనటువంటి తల్బీనాను కూడా తినే ప్రయత్నం చేయండి. తల్బీనా అనేది ప్రవక్త ముహమ్మద్ వారు వ్యాధిగ్రస్తులకు సిఫార్సు చేసిన ఆహారం. తల్బీనా అనేది అనేక వ్యాధులకి ఉపయోగపడుతుంది. తల్బీనా వల్ల ఊహించని లాభాలు ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు ఎవరైనా తల్బీనా తినొచ్చు. తల్బీనా వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. తల్బీనా వల్ల గుండె వ్యాధులు దూరం అవుతాయి, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది. ఇంకా స్త్రీలైతే యూరిన్ ఇన్ఫెక్షన్ దూరం అవుతుంది. పిల్లలు లావు పెరగకపోయినా, హైట్ పెరగకపోయినా, సరిగా తినకపోయినా తల్బీనా తినిపించండి. తల్బీనా అనేది న్యాచురల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మా దగ్గర న్యాచురల్ సహజ సిద్ధమైన తల్బీనా అనేది అందుబాటులో ఉంది. కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. తప్పకుండా తల్బీనా ఒక్కసారైనా తినే ప్రయత్నం చేయండి. తర్వాత మీరే ఆర్డర్ చేసి మరీ తెప్పించుకుంటారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే ఈ నెంబర్ కాల్ చేయండి.